శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మేషరాశి వారికి వామ్మో ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారండి. మీకు మూడు పెద్ద అదృష్టాలు కూడా కలిసి రాబోతున్నాయి. ఏది పట్టుకున్నా కూడా బంగారం అనేది కాబోతుంది. కానీ ఒక స్త్రీ ద్వారా, అంటే ఎస్ అనే పేరు గల అక్షరం గల స్త్రీ ద్వారా జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. ఎన్నో చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి మేషరాశి వారికి ఈ వీడియో మీ కంట పడింది అంటే దైవ సంకల్పం అనేది మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి మేషరాశి వారు ఎక్కడున్నా కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూస్తేనే మీ జీవితంలో రాబోతున్న కష్టాల నుంచి కూడా బయటపడవచ్చు. వచ్చే అదృష్టాలన్నీ వదులుకోకుండా చేజిక్కించుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మేషరాశి వారిది ఒక జలతత్వపు రాశి. అంటే ఈ మేషరాశి వారి యొక్క ఐకాన్ గుర్తు అంటే ఆ యొక్క సింబల్ ఏదైతే ఉంటుందో దీన్ని బట్టి వీరి ఆలోచనలు ఏవైనా కానీ రెండు రకాలుగా ఉంటాయి. మొదటిసారి ఆలోచించింది కరెక్ట్ కాదు, రెండోసారి ఆలోచించిందే కరెక్ట్. ఇలా ఆలోచించే పద్ధతి కలిగిన వారు ఈ మేషరాశికి చెందినవారు. మేషరాశి వారు చూడటానికి చాలా అమాయకంగా కనిపిస్తారు. వీరిది చాలా అంటే చాలా మంచి మనసండి. ఎవరికీ కూడా నష్టం చేయాలని కానీ హాని తలపెట్టాలని కానీ కలలో కూడా అనుకోరు. అసలు అవి ఎలా చేయాలో కూడా ఒక రకంగా వీరికి తెలియదు. వీరికి చాలా ఈజీగా ఎదుటివారు మోసం చేసేస్తూ ఉంటారు వీరిని. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే వీరి యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుంది అంటే గనక అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి, అందరూ బాగుండాలని చెప్పి నేను ఆలోచిస్తున్నాను కదా, ఎదుటి వారితో నేను మంచిగా మాట్లాడుతున్నాను కదా, వారి యొక్క మంచిని నేను కోరుకుంటున్నాను కదా, వారికి నేను మంచి సలహాలను ఇస్తున్నాను కదా, అలాగే ఎదుటివారు కూడా నా మాటల్ని వింటున్నారు కాబట్టి నా బాధని వాళ్ళు అర్థం చేసుకుంటారేమో, వారు కూడా ఇచ్చే సలహాలు నాకు మంచి చేస్తాయేమో, వారి యొక్క సలహాల్ని పాటిద్దామని చెప్పి ఎక్కువగా ఎదుటివారి మాట ఫాలో అవ్వాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. అదే కొన్ని సందర్భాల్లో వీరికి తిప్పి కొట్టి మీరు ఎన్నో రకాలుగా నష్టపోయేలా చేస్తుంది. కాబట్టి మేషరాశి వారు ముఖ్యంగా ఎదుటివారి యొక్క మాటలు అనేవి మీరు వినేటప్పుడు ఆ మాటలకి ఉన్న అర్థాన్ని పూర్తిగా గ్రహించండి.
మీ దగ్గర ఆ తెలివితేటలు ఉన్నాయి. అందరికంటే కూడా మీరు చాలా మంచివారు అవ్వటం వల్ల ముఖ్యంగా అన్ని రాశుల వారితో పోల్చుకుంటే నిస్వార్థంగా మంచితనంగా ఉండేది ఈ యొక్క మేషరాశి వాళ్ళేనండి. మిగతా వాళ్ళందరూ కూడా మంచివారు కాదు అని చెప్పి నేను ఇక్కడ ఉద్దేశించి చెప్పటం లేదు. కానీ స్వార్థం లేకుండా అంటే ఎటువంటి కల్మషం లేకుండా నిస్వార్థంగా ఎదుటివారి నుంచి ఏది ఆశించకుండా ఎదుటివారి మీద ప్రేమ చూపించడంలో కానీ, జాలి చూపించడంలో కానీ, ఎదుటివారి కోసం కష్టపడటంలో కానీ, ఒక నిస్వార్థమనే చూపించడంలో.
మేషరాశి వారు ఎప్పుడూ కూడా మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి ధైర్యం కూడా చాలా ఎక్కువ. హనుమంతుడికి ఉన్న శక్తి అనేది ఆ యొక్క హనుమంతుడికే తెలియదు అని చెప్పి మనం పెద్దలు చెబుతూ ఉంటారు. మనం అది వింటూనే ఉంటాము, అలాగే పెరిగాము. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి ఉన్న తెలివితేటలు, వారికి ఉన్న శక్తి సామర్థ్యాలు అనేవి వారికే తెలియవన్నమాట. ఎవరన్నా చెబితే కానీ వారికి పూర్తిగా అర్థం కాదు. అలా అని చెప్పి తెలివిలేని వారా అమాయకులా అంటే నిజంగా మనం అలా అనుకోకూడదు. ఎందుకంటే వారి మంచితనం వల్లే ఎన్నో రకాలుగా మీరు మోసపోయారు. ఇప్పటి వరకు కూడా ఒక భర్త వల్ల మోసపోయిన ఆడవారు దాదాపుగా వందకి డెబ్బై శాతం మంది ఉన్నారు. అదేవిధంగా పిల్లల వల్ల మోసపోయిన వారు చాలా మంది ఉన్నారు, వందకి అరవై శాతం మంది ఉన్నారు. అలాగే తోబుట్టుల వల్ల మోసపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంటే వీరందరూ కూడా రక్త సంబంధం, అలాగే వివాహ బంధంలో వీరు మోసం చేస్తారని చెప్పి వారు కలలో కూడా అనుకుని ఉండరు. కానీ వారి వల్ల మోసపోయి చాలా రకాలుగా దెబ్బతిని ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడాను అన్నిటినీ తట్టుకొని, అంటే అన్ని స్ట్రగుల్స్ని కూడా తట్టుకుని ఒక రకమైన స్థితిలో, అంటే మానసికంగా కృంగిపోయినా దెబ్బతిన్నా కూడా వారికంటూ ఒక స్టెబిలిటీ అంటే ఒక నిలకడను ఏర్పరచుకుని ఈ రోజు నలుగురికి కూడా ఒక మంచి మాటలు చెప్పే స్థాయిలో ఒక మంచి స్టేజిలో ఉన్నారని చెప్పి చెప్పుకోవచ్చు. దీని అంతటికీ కూడా కారణం వారు పడిన అనుభవాలే అన్నమాట. మేషరాశి వారి దగ్గరకు వచ్చి ఎవరైనా కానీ కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ, నాకు ఈ సమస్య వచ్చింది, నాకు ఈ బాధలు వచ్చాయి అని చెప్పి వారితో మనం పంచుకుంటే వారు ఇచ్చే సలహాలు కనుక మనం పాటించి ఆ సలహాని కనుక మనం ఫాలో అయ్యాము అంటే గనక ఖచ్చితంగా చెప్తున్నాను, గుర్తుంచుకోండి. ఆ యొక్క సలహాలు విని బాగుపడతారే తప్ప ఎటువంటి నష్టాలు అనేవి ఎదుటి వారికి కలగవు అని గుర్తుంచుకోండి. ఇంత మంచిని కోరుకునేవారు కాబట్టే ఒక్క మేషరాశి వారికి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం, ముఖ్యంగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం, కరుణా కటాక్షలు అనేవి పుష్కలంగా ఉంటాయి. వారికి బ్రతుకున్నంత కాలం కూడా తిండికి కానీ బట్టకు కానీ డబ్బుకు కానీ ఏ లోటు లేకుండా అలా గడిచిపోతూనే ఉంటుంది. దానికి కారణం కూడా వారికి ఉన్న మంచి మనసు, కర్మఫలాలు అనేవి ఏ విధంగా వస్తాయి అంటే గనక ఎదుటి వారికి ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టి వారికి అన్నం పెడుతూ మన మనసులో అనుకుంటాం, వీడికి ఈ రోజు నేను ఆకలి తీరుస్తున్నాను కదా, నేను మంచి పని చేస్తున్నాను, దానివల్ల నాకు పుణ్యం వస్తుంది అని చెప్పి అనుకుంటాము. అంటే ఆ పుణ్యాన్ని ఆశిస్తున్నాం మనం. అతనికి అన్నం పెట్టి మనం అటువంటి అన్నదానం అనేది ఎటువంటి పుణ్యాన్ని మనకి ఇవ్వదు. ఎందుకంటే ఇక్కడ అన్నదానం చేయటం పుణ్యకారం కాదని చెప్పట్లేదు, దాని నుంచి మనం ఆశిస్తున్నాం. చూసారా, ఆ ఆశించడం అనేది తప్పు అని చెప్పి ఇక్కడ నేను చెప్తున్నాను. ఎందుకంటే ఏది కూడా మనం ఆశించకూడదు. అక్కడికి మంచి చేయాలంటే మంచి చేయాలి, అంతేకాని దానివల్ల మళ్ళీ మనకి ప్రతిఫలం వస్తుంది, దానివల్ల మళ్ళీ మనకి ఆ భగవంతుడు మంచి చేస్తాడు అని చెప్పి దానం చేయకూడదు. దాని గురించి ఆ భగవంతుడికి తెలుసు. ఆ భగవంతుడు పుట్టించిన మనకే ఇన్ని తెలివితేటలు ఉంటే మనల్ని అందరినీ కూడా పుట్టించి సృష్టిని ఒక కంటితో నడిపిస్తున్న భగవంతుడికి ఎన్ని తెలివితేటలు ఉండాలి, ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మంచి కర్మలే చేయాలి. ఆ కర్మల నుంచి మనం ప్రతిఫలాన్ని ఆశించకూడదు. ఆ కర్మ మనకి ఏ టైంలో ఏ విధంగా మంచి చేస్తుందో, ఏ విధంగా మంచి చేయాలో ఆ భగవంతుడికి బాగా తెలుసు. అటువంటి మంచి కర్మల రూపంలో ఈ రోజు మేషరాశి వారు చాలా ఆనందాన్ని అనుభవిస్తబోతున్నారు. ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ముఖ్యంగా వివాహ బంధంలో వీరికి ఎన్నో కష్ట నష్టాలు, దుఃఖాలు, కన్నీరు, ముఖ్యంగా మనస్ఫూర్తిగా వీరికి సంతోషం అనేది ఉండదు, ఆనందం అనేది ఉండదు. ఎటు చూసినా కూడా ఇష్టమే అనిపిస్తున్న రోజుల నుంచి వీరి ఆనందాలు వచ్చే రోజులైతే రాబోతున్నాయి. వీరి అసలు సత్యాన్ని ఇప్పుడే తెలుసుకుంటున్నారు. ఎవరు మంచి, ఎవరు చెడు, ఎవరికి మంచి చేయాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎవరినైనా ఎక్కువగా పూసుకోవడము, రాసుకోవటము, మనవారే కదా, నా బిడ్డలే కదా, నా భర్తే కదా అని చెప్పి ఇటువంటివన్నీ కూడా బ్రెయిన్ వాష్ లాగా మీకు పనిచేశాయి. వీటన్నిటి నుంచి మేలుకున్నారు. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఆ గుడ్ న్యూస్ కూడా మీరు ఈ జనవరి నెలలోనే వింటారు. అది మీ యొక్క చెవులకి ఒక పండుగలాగా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త ఇది. మీ యొక్క ప్రాపర్టీ అయితే ఏదైతే ఉందో, అంటే గత కొంతకాలం నుంచి అసలు ఏది అమ్ముడు పోతుందో లేదో తెలియక, దాని గురించి ధర వస్తుందో రాదో తెలియక, దాన్ని ఎవరైనా కొంటారో లేదో తెలియక, ఒక ప్రాపర్టీ అదేనైనా కావచ్చు, ఒక ఇళ్ళ స్థలం కానీ, ఒక ఫ్లాట్ కానీ, లేదంటే ఒక పొలం కానీ, లేదంటే మరి ఏ ఇతర ప్రాపర్టీ అయినా కానివ్వండి, ఆ ప్రాపర్టీ అనేది ఒక మంచి ధరతోటి మీకు అమ్ముడు కాబోతుంది. ఇది మీరు కలలో కూడా ఊహించరు. దీనివల్ల మీరు నిజంగా మీ చెవులకి ఇంపుగా మీ చేతి నిండా లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుంది. ఇది మీకు ఒక పెద్ద గుడ్ న్యూస్ లాగా వస్తుంది అని చెప్పుకోవచ్చు. మీ యొక్క శక్తిని మీరు గ్రహించండి. ఒక చిన్న చేప, ఆ చేపకు ఎంత మెదడు ఉంటుందో, దాని యొక్క రెక్కలు ఎంత ఎదురు చూ ఎదుగుతాయో ఆ శక్తి మనిషికి కూడా లేదు అని చేపకుంటుంది. అంతటి ధైర్యశాలి, అంతటి తెలివితేటలు ఉన్నది ఆ యొక్క చేప అనేది ఎంత పవర్గా వస్తుందంటే, వాటర్ అనేది సముద్రాలలో అనేవి ఎంత స్పీడ్గా వస్తాయో అటువంటి నడి సముద్రంలో కూడా అలలకు ఎదురు ఈదుతాయి ఆ చేపలు అనేవి. కాబట్టి అంతటి తెలివితేటలు అనేవి ఈ మేషరాశి వారికి ఉన్నాయి. మేషరాశి వారు ఇప్పటికైనా కానీ ఆ వచ్చిన సొమ్ముని మీకోసం ఎలా వాడుకోవాలి, మీ యొక్క కష్టాలు తీర్చుకోవటం కోసం ఏ విధంగా వాడుకోవాలి, మీ యొక్క సంతోషాలు తీర్చుకోవటం కోసం ఏ విధంగా వాడుకోవాలి, ఇటువంటివన్నీ కూడా గ్రహించి మీరు అడుగు ముందుకు వేయండి. అప్పుడే మీ యొక్క ఆ తెలివితేటలకి అసలైన పెద్దపీట వేసిన వాళ్ళు అవుతారు. ఇక ముఖ్యంగా మీకు కలిసి వచ్చే మూడు అదృష్టాలు ఏంటి అంటే కనుక, అందులో మొదటి అదృష్టం గుడ్ న్యూస్ రూపంలో మీకు ఇప్పుడే చెప్పేస్తాను. ఇది నిజంగా మీకు చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక రెండో అదృష్టం ఏంటి అంటే కనుక, ఈ యొక్క జనవరి నెల నుంచి ధనానికి మీకు ఎటువంటి దిగులు ఉండదు. మానసికమైన అలజడులు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఈ రెండు గుడ్ న్యూస్లు అనేవి మీరు వింటారు. రెండు గుడ్ న్యూస్లు ఏంటి అంటే గనక, ధనానికి మీకు ఎటువంటి దిగులు ఉండదు. మీరు ఏదైనా కొనుక్కోవాలన్నా, ఏదైనా మీకు హెల్త్ బాగోలేకపోయినా మీరు చూపించుకోవాలన్నా, మీరు చిన్న చిన్న కోరికలు సరదాలు తీర్చుకోవాలన్నా కూడా మీకు ధనానికి ఎటువంటి దిగులు అనేది ఉండదు. ఇక ముఖ్యంగా మీకు మానసిక అశాంతి, మానసికమైన అలజడులు ఎన్నో ఇప్పటి వరకు చాలా రకాలుగా ఫేస్ చేశారు.
గతంలో మీరు పడుకుంటే నిద్ర కూడా మీకు సరిగ్గా పట్టేది కాదు. ఎన్నో నిద్రలేని రాత్రుల్లో సైతం గడిపారు. ఇప్పుడు అసలు జీవితం అంటే ఏంటి, ఎవరు ఎటువంటి వారు అన్నీ కూడా మీరు గ్రహించారు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి మానసికమైన ప్రశాంతత కలగబోతుంది. ఈ మానసిక ప్రశాంతత అనేది ఎంత హాయినిస్తుందంటే, ఎంత కమ్మదనాన్ని ఇస్తుందంటే కూర్చున్నా కూడా హాయిగా నిద్రపోతారు. కొంతమంది పడుకుంటేనే వాళ్ళ కర్మలు వారిని నిద్రపోనివ్వవు. వారు చేసిన పాపాలు వారిని నిద్రపోనివ్వవు. ఎంత డబ్బు ఉన్నా, ఎన్ని ఆస్తులు ఉన్నా, ఎన్ని అంతస్తులు ఉన్నా, మంచి మెత్తటి పరుపుల మీద పడుకున్నా కూడా వారికి నిద్ర అనేది రాదు. కారణం, మానసికంగా ఎన్నో ఆలోచనలు అనేవి వారి మైండ్లో రన్ అవుతూ ఉంటాయి. వారికి నిద్ర పట్టకుండా చేస్తూ ఉంటాయి. అటువంటి మానసికమైన అలజడులను సైతం పూర్తిగా వీరికి ఈ జనవరి పదహారు తర్వాత ఈ మాసం నుంచి కూడా వీరికి బాగుంటుంది, కలిసి రాబోతుంది. ఇవన్నీ దూరం అయిపోతాయి. చెడు అనేదే ఉండదు. మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఏదో చక్కగా ఒక ముద్ద తిన్నామా, హాయిగా నిద్రపోయామా, మనశ్శాంతిగా ఉన్నామా అన్నట్లుగా మంచి పనులు చేసుకుంటూ ఆనందంగా ఉంటారు. మీరు చేస్తున్నటువంటి మంచి అనేది వీరికి ఎప్పుడు భగవంతుడి యొక్క అదృష్టాల రూపంలో కలిసి వచ్చేలా చేయబోతున్నారు. కాబట్టి మేషరాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. కానీ ఈ ఎన్ అనే అక్షరం, ఎస్ అనే అక్షరం, ఈ అక్షరాల వారితో జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. ఈ ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ మీ యొక్క రక్త సంబంధం కాదు. మీ యొక్క రక్త సంబంధం ఏమాత్రం కూడా కాదు, గుర్తుంచుకోండి. కానీ మీ బంధువుల్లో ఒకరు ఈ ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ అన్నమాట. ఈ స్త్రీకి ఏంటి అంటే గనక మీ ఇంటి మీదే కన్నుంటుంది. వీరికి మీరేం చేస్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం తెచ్చుకుంటున్నారు, ఏం తింటున్నారు, ఇంటికి ఎవరు వస్తున్నారు, ఎవరు ఏం తీసుకెళ్తున్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, మీరు ఏం కొంటున్నారు, పడుకున్నారా, లేచారా, కూర్చున్నారా, నుంచున్నారా, ఇవన్నీ వారికి కావాలి. అలా పూర్తి దృష్టి అనేది మీ ఇంటి మీద వేసి ఒక డేగలాగా మీ మీద కన్నేసి ఉంచారు. వీరి ద్వారా మీకు నరఘోష, నరదృష్టి అనేది చాలా పెరిగిపోతుంది. ఈ యొక్క నరఘోష వల్ల మీరు కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉంటారు. ఇంటి పరంగా కూడా కొంచెం అశాంతత, ఇంట్లో ఉన్న వారితో చిన్న చిన్న గొడవలు అనేవి ఏర్పడటం, చిలికి చిలికి గాలివానలైనట్లుగా ఆ చిన్న గొడవలు సైతం పెద్ద గొడవలుగా మారిపోతూ ఉండటం, ఎప్పుడూ కూడా వారి గురించే ఒక రకమైన కంగారు, భయం అనేది ఉండటం ఈ ఎస్ అని ఎన్ అనే ద్వారా ఉంటుంది. ఆ స్త్రీ మిమ్మల్ని ఎలా అవమానించాలి, ఎక్కడ అవమానించాలి, ఎవరు ఎదురుగా మిమ్మల్ని అవమానించాలని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. వారికి మీరు ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. ఎప్పుడూ కూడా వారితో స్నేహం మీకు పనికిరాదు. వారిని దూరం పెట్టేసేయండి. వారు ఎప్పుడూ కూడా మీకు మంచి అనే మాటలు చెప్తూ మీకు చెడు చేస్తూనే ఉంటారు. మిమ్మల్ని నలుగురిలో అవమానిస్తూనే ఉంటారు. ఎన్నో అవమానాలు కూడా గతంలో చేశారు. వారు మీకు వచ్చే అదృష్టాన్ని కూడా దూరం చేస్తారు. మీ కుటుంబంలో కలహాలకి కారణమవుతారు. మీ మీద మీ కుటుంబ సభ్యులకి, మీ కుటుంబ సభ్యులకేమో మీ మీద ఇలా ఆటు మాటలు ఇటు మాటలు అటు, అటు మాటలు ఇటు, చెప్పి ఒకరి మధ్య ఒకరు చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి మాత్రం మీరు దూరంగా ఉంటేనే చాలా మంచిది. అలాగే ఈ యొక్క నరఘోష వల్ల మీ ఇంటి మీద చాలా చాలా ఎఫెక్ట్ అనేది పడుతుంది. కాబట్టి నరఘోషని ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ ఉండండి. కుదిరితే నెలలో రెండు సార్లు అయినా కానీ ఇంట్లో ఉన్న ప్రతి వారు కూడా ఎర్రనీళ్లు తిప్పి వేసుకుంటూ ఉండండి. ముఖ్యంగా ప్రతి రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పు ఉంటుంది కదా, దాన్ని కల్లు ఉప్పు అని కూడా అంటారు. ఆ కల్లు ఉప్పు ఎండు మిరియాలతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నుదుటిన కుంకుమ పెట్టుకుని వెళ్ళండి, లేదా సింధూరాన్ని ధరించండి. దీనివల్ల మీకు చాలా వరకు దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఈ యొక్క దీపారాధన చేసుకోవటం వల్ల ఏ నరఘోష మీ ఇంట్లో అడుగు పెట్టకుండా ఉంటుంది. ఇంట్లో ఒక రకమైన పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. మీకు కుదిరినప్పుడల్లా కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అలాగే మీకు కుదిరినప్పుడల్లా రావి చెట్టు కింద నేతితో దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. మీకు వచ్చే ధనంలో ఒక పావల వంతైనా కానీ మీరు దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. గోమాతకు పూజ చేసుకోవటం వల్ల మీ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులలో మంచి మార్పులు చోటు చేసుకుని మీకు అదృష్టం తీసుకొచ్చి పెడతాయి. ఇలా ఈ విధంగా చేసుకుంటూ పోతే మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. దీని గురించి టెన్షన్ పడవద్దు, దేని గురించి ఒత్తిడికి గురవ్వద్దు. ఈ జనవరి మాసం విషయానికి వస్తే మీకు వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, చిన్న పెద్ద బిజినెస్ చేసుకునే వారికి, ఏ రంగంలో ఉన్న వారికైనా కూడా బాగా కలుసుబాటుతనంగా ఉంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. లవర్స్ పరంగా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే వ్యవసాయ రంగంలో మేషరాశి వారికి జనవరి నెలలో మంచి ఫలితాలు కనిపించే అవకాశం ఉంది. మేషరాశి వారికి ఈ నెల ఉత్సాహం మరియు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇది కొత్త సాగు పద్ధతులను, పంటల విత్తనాలకు లేదా కొత్త వ్యాపార నిర్ణయాలను తీసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. ఈ రాశికి అధిపతి అంగారకుడు ప్రభావంతో మీరు మీ వ్యవసాయ కార్యకలాపాలలో చాలా చురుకుగా పాల్గొంటారు. పెండింగ్ లో ఉన్న పనులను పూర్తి చేయడానికి, పంట కోతలు నిల్వ లేదా మార్కెటింగ్ వంటి పనులను సమర్థవంతంగా నిర్వహించడానికి ఇది దోహదపడుతుంది. ఈ నెలలో ఆర్థిక పరంగా సానుకూలతలు ఉంటాయి. పంట ఉత్పత్తులకు మంచి ధర లభించడం లేదా పెట్టుబడికి అవసరమైన డబ్బు లభించడం వంటివి జరగవచ్చు. కమిషన్లు, రాయల్టీలు లేదా ఆస్తి సంబంధిత లావాదేవీలు డబ్బును తెచ్చిపెట్టే అవకాశం ఉంది. ఈ నెల మధ్య భాగం జనవరి ఇరవై ఐదు తర్వాత నుండి రుణాలు తీసుకోవటం లేదా రిస్క్ లో ఉన్న వ్యాపార వ్యవహారాలలో జాగ్రత్త వహించడం మంచిది. మీరు ఏ పని చేసినా కూడా, ఏ పని చేయాలనుకున్నా కూడా వెనుకడుగు వేయకుండా పనిలో మీకు బాగా కలిసి వస్తుంది. ఈ నెల రోజులు ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే లేదు. మీరు హ్యాపీగా గడిచిపోతుంది. మూడు రోజులు ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి సమస్యలు ఉండవు. ఆరోగ్యంగా కూడా చక్కగా అనుకూలిస్తుంది. టైంకి తినండి, టైంకి పడుకోండి. ముఖ్యంగా మేషరాశి వారికి చక్కగా బెడ్కి సంబంధించి అంటే నిద్రపోవటం అనేది నిజంగా ఆ యొక్క జనవరి మాసం అంతా కూడా ఒక వరంలా పనిచేస్తుంది. దీనివల్ల ఎన్నో రకాలైన మానసిక ఒత్తిడి అనేవి తగ్గుతాయి. తద్వారా మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.